Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో నాలుగో వార్డులో గత పాలకుల నిర్లక్ష్యం వల్ల రోడ్డు కిందకి ఉండి డ్రైనేజ్ పైకి ఉండటం వల్ల ఆ వచ్చిన వాటర్ అన్ని రోడ్డుపైకి చేరి ఇండ్లలోకి చేరుతున్నాయి. దీని వలన పిల్లలందరికీ విషజ్వరాలు వచ్చి హాస్పిటళ్ల బారిన పడుతున్నారు. గత 10 సంవత్సరాల నుంచి డ్రైనేజీ నుంచి వచ్చే దుర్వాసన వలన ఆ కాలనీ వాసులు మాట్లాడుతూ, మున్సిపాలిటీ వాళ్ళు ఇంటి ట్యాక్సులు సకాలంలో వచ్చి వసూలు చేస్తున్నారు, కానీ మా బాధను వీరు కూడా పట్టించుకోవడం లేదు. ఇకనైనా మున్సిపాలిటీ అధికారులు చర్యలు తీసుకోగలరని ఆవేదన చెందుతూ మాట్లాడారు.
మాకు 10 సంవత్సరాల నుంచి సమస్య ఇట్లే ఉంటుంది. నీళ్ళన్నీ మదుగుతున్నాయి, ఎటు వెళ్తలేవు. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. ఎవరు చెప్పినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు. పిల్లల జ్వరాలు వస్తున్నాయి, దవాఖానల పాలు ఆడకాడ ఇబ్బందులు పడుతున్నాం. అసలే పట్టించుకుంటలేరు, ఎవరు చెప్పినా పట్టించుకుంటలేరు. శాంక్షన్ ఏంటంటారు, వస్తాను చూస్తాను పోతారు, ఎవరు ఏం చేస్తలేరు. మాకు బాగా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ నీళ్ళు పోసే సమస్య ఎటు లేదు, ఇక్కడనే మదుగుతున్నాయి. ఈ వర్షం పడితే ఈయనే అన్నీ రోడ్ ఎక్కుతున్నాయి. మీరు పట్టించుకొని మాకు ఈ మార్గం చూసి మాకు మంచిగా రోడ్డుకు మాకు నీళ్ళు పోయేటట్టుగా ప్రయత్నం చేయండి. పట్టించుకుంటారేమో, మంచిగా చేస్తారేమో అని అనుకుంటే వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. గ్రామ పంచాయతీ కూడా కలిసినాం, కలిసినా పట్టించుకుంటలేరు. ఫోన్లు చేసినా పట్టించుకుంటలేరు. అసలే పట్టించుకుంటలేరు. ఇప్పుడు వస్తాం అప్పుడు వస్తాం అంటారు. మా సమస్యలు మాకే ఉన్నాయి. అన్నీ మురుగు నీళ్ళు వాసన, ఈ వర్షం పడాలకు రోడ్డు ఎక్కుతున్నాయి, పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి, అంత దవాఖానల పాలవుతున్నాం.
అసలు మా వాడకి ఎవరు పట్టించుకుంటలేరు, వస్తలేరు. 10 సంవత్సరాల నుండి ఇట్లనే ఉంటుంది. వస్తుండ్లు, చూస్తుండ్లు, పోతుండ్లు, చేస్తామంటుండ్లు, డబ్బులు వచ్చినాయి అంటుండ్లు. మరి ఏం చేస్తుండ్లో ఏమో అర్థమైతలేదు. ఇంటి ముందట మొత్తం ప్యాక్ అయిపోతున్నాయి వాటర్. పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. మా పెద్ద పాపకైతే ఒక 5-6 లక్షలు హాస్పిటల్ పెట్టుకున్నాం. ఒక్కనాడు కూడా వచ్చి వాళ్ళు చూసి పట్టించుకున్నది లేదు. మరి మేము ఈ వాడకుండుడా వెళ్ళిపోవుడా, మరి మీరే ఆలోచించండి. మరి మీ ఇంటి ముందట ఇట్లనే ఉంటే మరి మీకు మంచిగా ఉంటుందా? ఒకసారి మీరు ఆలోచించేది మంచిగా అయ్యేటట్టు చేస్తారని మేము కోరుతున్నాం.
మున్సిపాలిటీ
అధికారులు
ప్రాబ్లం సాల్వ్ చేస్తలేరు. గత 10 సంవత్సరాల నుండి ఇదే సమస్య కొనసాగుతుంది. మా ఇంటి ముందు వాటర్ ఆగి మా పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి. దయచేసి ఇకనైనా మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకొని ఆ సమస్యను చేరదీయండి.
ఫస్ట్ అంటే మా వాడడితే ఇంట్లోకి వాటర్ వచ్చేసి మొత్తం ఇంట్లో పిల్లలకి జ్వరాలు రావడం కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ రావడం కానీ అలాంటివి జరుగుతున్నాయండి. అధికారులు అనేవాళ్ళు కరెక్ట్ అదేంటి కేరింగ్ తీసుకోవట్లేదు. మాకు కేరింగ్ వల్ల అదేంటి డ్రైనేజ్ ప్రాబ్లం వలన మొత్తం పిల్లలకు జ్వరాలు కానీ, ఇంట్లో వాటర్ రావడం కానీ అలాంటివి జరుగుతున్నాయి. ఇంటి ట్యాక్స్లకు మాత్రం కరెక్ట్గా వసూలుకు వస్తున్నారు, అన్నీ వేస్తున్నారు, కరెంటు బిల్లులకు వస్తున్నారు, అన్నీ వేస్తున్నారు. కానీ అధికారులు అనే వాళ్ళు ఇలాంటివి మాత్రం చర్యలు తీసుకోవడం లేదు. మరి అలాంటివి వసూలు చేసినప్పుడు జనాలకు కూడా న్యాయం చేయాలి కదా. సొసైటీ అనేది అందరు బాగుంటేనే కదా రేపు మీకు కూడా అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. ఓట్లకని వచ్చినప్పుడు మాకు మీకు ఏదైనా చేయగలిగితే మాకు మంచిగా అనిపిస్తుంది.
మీ ఊరు ఎవరు పట్టించుకుంటలేరా అని.
మీరు సరిగ్గా చర్యలు తీసుకోండి, అప్పుడు మాత్రం ఓట్లు వేయండి అని దండాలు పెడతారు, అన్నీ పెడతారు. ఇప్పుడు ఇలాంటి మీరు ఒడ్డెక్కిన తర్వాత ఇలాంటి చర్యలు ఎందుకు తీసుకోరు మీరు? అంటే అప్పుడు మీ అవసరాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు మాకు జనాల అవసరాలు ఉండయా?